వీళ్ళు లోబడాలని పిల్లలు వచ్చేసి పురుషులు కూడా లోబడాలి కదా. అలాగే పిల్లలు కూడా లోబడాలి.
లోబడాలి.
యాజకులు దేవునికి అందరూ అవిధేయులు, సమస్తము అందరూ అవిధేయులు. యాజకులు కాంచి మొదలుపెట్టి కుటుంబం అందరినీ ఏం చేస్తారు? అందరూ దేవునికి మనం ఎవరికి లోబడాలి? దేవునికి లోబడినప్పుడు ఇదేంటో మనకు అర్థమవుతుంది. ఆయన ప్రేమ ఏంటో మనకు అర్థమైనప్పుడు ఆ భర్త ప్రేమ ఏంటో, ఆ భార్య ప్రేమ ఏంటో, ఆ బిడ్డల ప్రేమ ఏంటో, ఆ విలువలు మనకు ఎప్పుడు తెలుస్తాయి? మొట్టమొదటి మనం దేవునికి లోబడటం వల్ల. దేవుడికి స్తోత్రం కలుగును గాక. చక్కటి సందేశం ఇచ్చిన చెల్లికి వందనాలు. దేవుడి స్తోత్రం. ఇంకా ఫ్యూచర్లో దేవుడి కృపను బట్టి వాడబడినట్లుగా ప్రార్థన చేద్దాం. ఆ రీతిగానే మనం దేవుడి కృపను బట్టి లోబడేవారిగా అవిధేయులై, ఆనాడు ఏదెను తోటలో ఏం జరిగింది? అవిధేయత జరిగింది. దేవుని మాటకి లోబడ చేయొద్దని పని చేసాం. ఇవాళ కూడా స్వభావం ఎట్లా ఉంటుంది? చేయొద్దని పనే చేస్తాడు. భర్త భార్యతో ఎలా నడవాలి అలా నడవదు, భార్య భర్త ఎలా నడవాలి అలాగే నడవడు, పిల్లల కుటుంబంతో ఎలా అలాగే నడవడు. ఎందుకని? దేవుడికి అవిధేయత కావటం వల్ల వచ్చింది. దేవుడు అంటే ఎవరు? యేసుక్రీస్తు వారు. ఎలా ఉన్నారు యేసుక్రీస్తు వారు? వాక్యమై ఉన్న దేవుడు. ఆ వాక్యానుసారంగా నువ్వు ఎప్పుడైతే నడుస్తూ ఉంటావో అప్పుడు విధేయత అంటే ఏంటో నీకు తెలుస్తుంది. మొట్టమొదటి దేవుడికి విధేయత కలిగి నువ్వు నడిచినప్పుడు అప్పుడు నీ భర్తకి, నీ భార్యకి, బిడ్డలకి, దేవునికి అన్నిటి విషయాల్లో లోబడటం అనేది మనకి నేర్పించబడుతుంది. అవిధేయులైన మనల్ని దేవుడు ఏం చేస్తాడు? క్రీస్తునందు దేవునికి మళ్ళీ విధేయులుగా చేస్తున్నారు. ఒక మాట చెప్పాలంటే భర్త భార్యకి లోబడుతున్నా, భార్య భర్తకు లోబడుతున్నా, ఎవరికి లోబడుతున్నారు? వీళ్ళిద్దరికి కాదు లోబడేది, ఎవరికి లోబడుతున్నారు? అది కథ, అది తెలియాలి. దేవుడికి స్తోత్రం. ఎవరైతే దేవునికి లోబడతారో వాళ్ళే వీళ్ళకి లోబడతారు. ఎవరైతే దేవునికి మొట్టమొదటి లోబడరో వీళ్ళకి లోబడరు. నా భార్యకి నేను లోబడ్డాను అనుకో, ఓ భార్య నేను చెప్పినట్టు నేను ఎలా నా మీద అజమాయిషి చేస్తాను అంటే ఎవరి మీద అజమాయిషి చేస్తున్నా? నేను దేవుని పైన అజమాయిషి చేస్తున్నా. నేను దేవుణ్ణే నేను దూషిస్తున్నా, దేవుణ్ణే నేను తిడుతున్నా. ఇంకో రకంగా చెప్పాలంటే బహు భయంకరమైన క్రియలు చేసేది ఎవరినంటే దేవుడు నాకు ఇచ్చిన ప్రేమించిన తన మీదే చేస్తున్నా. తాను కనపడుతుంది కానీ అక్కడ ఎవరు కనపడుతున్నారు? దేవుని వాక్యం కనపడాలి నాకు. దేవుడికి స్తోత్రం కలుగును. అది ఎప్పుడైతే నాకు కనపడుతుందో, నీకు కనపడుతుందో, అప్పుడు నువ్వు విధేయుడిగా అవుతావు. అది ఎప్పుడైతే నీకు నాకు కనపడదో, భార్యగా నాకు పనిగత్తి నేను చెప్పినట్టు చెప్తుంది, నేను చెప్పినట్టు చేయాలి, నేను కూర్చోబెట్టి కూర్చోబెట్టి నుంచోవాలని అనుకుంటే ఏమైంది? దేవుడికి నేను ఆజ్ఞని ఇస్తున్న వాడికి మారిపోతుంది. వంటి వాడికి కాక దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడు? క్రీస్తునందు విధేయులుగా చేస్తున్నాడు. అంటే విధేయత మనందరం కలిగి ఉండాలి. పోయిన శుక్రవారం కూడా ప్రార్థన ఉదయం 6ంటికి పెట్టాం. పెట్టావా? మీ అందరికి కూడా చెప్పావు, చెప్పావా? కానీ విచిత్రమైన విషయం ఏంటంటే ఒక్కళ్ళు కూడా రాలా. అందరూ ఏదో కూడా పలుకున్నట్లుగా ఒక్కళ్ళు కూడా రాలా. దేవునికి స్తోత్రం కలిగింది కాదు. ఇందాక తమ్ముడు వచ్చి అంటున్నాడు, ఏ పాట పాడుతున్నాడు? కుతూహలం. తర్వాత కుతూహలం ఆర్భాటమే నా దేవుని, ఆనందం ఆనందం నా దేవుని.
మరి ఏది ఆ కుతూహలాలపాటు క్రియల్లో మనకి? దేవుని బిడ్డలకు చెప్పండి, నాకు అప్పగించిన బాధ్యతను బట్టి మిమ్మల్ని సరిచేయాల్సిన బాధ్యత నాకుంది, మిమ్మల్ని సమకూర్చుకోవాల్సిన బాధ్యత నాకుంది, మిమ్మల్ని సిద్ధపరచవలసిన బాధ్యత నాకుంది, మిమ్మల్ని హెచ్చరించవలసిన బాధ్యత నాకు అప్పగించాడు. పాటలైతే చక్కగా పాడుతున్నాం, ఆ రీతిగా ప్రవర్తన మనకు ఉందో లేదో ఏంది నాకు చెప్పినప్పుడు ప్రవర్తన ద్వారా రాబట్టొచ్చు అంట పురుషులు. దేవుని స్తోత్రం కలుగునాక. ఎలా రాబట్టొచ్చు అంట? ప్రవర్తన ద్వారా. ప్రవర్తన ద్వారా. మన ప్రవర్తన ఏది? దేవుని సన్నిధికి వస్తున్నామా, వాక్యం చదువుతున్నామా, ప్రార్థన చేస్తున్నామా, ఆ రీతిగా విధేయులుగా ఉంటున్నామా అనే విషయాన్ని మనం జాగ్రత్తగా గమనించుకుందాం. బలహీనతలు ఉంటాయి, కొన్ని కొన్ని పరిస్థితులు ఉంటాయి, కొన్ని సందర్భాలు ఉంటాయి, మానవ మాత్రమే సహజం. అవి ఏ పరిస్థితులను మీరు నాకు చెప్తే కనుక ఆ విషయాల కొరకు మీ కొరకు ప్రార్థన చేయడానికి నాకు పెట్టాడు కనుక ఆ భారాన్ని తీసుకొని ఖచ్చితంగా ప్రార్థన చేస్తాను. సహవాసానికి దూరం కావద్దు, ప్రార్థన విషయంలో అలక్ష్యం ఏమాత్రమును ఉండొద్దు. అందరూ ఏకీవిద్దాము, ప్రార్థించారు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకొని తలవంచినట్లయితే చెల్లి ప్రజ్ఞ ప్రార్థన చేసుకుని చెప్పబడిన మాటల నిమిత్తం ప్రతి ఒక్కరు ఒక 2 నిమిషాల పాటు, ఒక 2 నిమిషాల పాటు ప్రార్థించారు. చాలా ప్రార్థన చేస్తుంది. మన హృదయంలో అయ్యా నీకు లోబడాలయ్యా, తల్లిదండ్రులు లోబడాలయ్యా, అయ్యా దేవునికి లోబడాలయ్యా, అయ్యా మాకు నేర్పించండి అయ్యా.
మహాపరిశుద్ధుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి ప్రభా, వందనాలు తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా.